టంగుటూరు పట్టణంలో సిమ్స్ హాస్పిటల్ నూతన బ్రాంచ్ను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి Dola Balaveeranjaneya Swamy, maritime board chairman Damacharla Satya హాజరై సిమ్స్ హాస్పిటల్ను ప్రారంభించారు. గ్రామీణ ప్రాంత ప్రజలకు కార్పొరేట్ వైద్యాన్ని తక్కువ ఖర్చులతో అందించాలన్న ఉద్దేశంతో టంగుటూరులో సిమ్స్ హాస్పిటల్ను ఏర్పాటు చేసిన డాక్టర్ అనపర్తి శ్రీనివాసరావును మంత్రి స్వామి, దామచర్ల సత్య అభినందించారు. ఈ సందర్భంగా అతిథులను డాక్టర్ అనపర్తి శ్రీనివాసరావు ఘనంగా సత్కరించి టంగుటూరు పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన సిమ్స్ హాస్పిటల్ బ్రాంచ్ నందు అందించే వైద్య సేవలను వివరించారు. ఈ సందర్భంగా డాక్టర్ అనపర్తి శ్రీనివాసరావు మాట్లాడుతూ టంగుటూరు పరిసర ప్రాంతాల్లోని పేద ప్రజలకు మెరుగైన కార్పొరేట్ వైద్యాన్ని తక్కువ ఖర్చుతో అందించాలన్న ఉద్దేశంతో సిమ్స్ హాస్పిటల్ నూతన బ్రాంచ్ను ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. టంగుటూరు పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ongole నగరంలో సిమ్స్ హాస్పిటల్ మరియు ఉపా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు వైద్య సేవలు అందిస్తున్న స్పెషాలిటీ డాక్టర్లను వారం రోజులకు ఒకసారి టంగుటూరు తీసుకుని వచ్చి ప్రజలకు అన్ని రకాల వైద్య సేవలను అందిస్తామని తెలిపారు.
బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వావిరేవైనంతే సర్వై దేవతాస్తా సర్వా వేద బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో దేవత విశ్వదివే దివే నమస్కుర్యాన్ నమస్కుర్వాన్ శ్రీకంఠేర్థయే భవతి సర్వస్యాపై సర్వశేషే సర్వమేవ శరదో వర్ధమాన ఇచ్చ వినిగమో భవతి శతమనంతం భవతి శతమై భవతి శతమింద్రావతి పరమేశ్వరి ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువో ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణాం.
ఉన్నవి మాకు ఉన్నవి ఉన్నాయి ఉన్నాయి ఇక్కడే ఉన్నాయి. శేఖర్ ఉన్నాడు.
వాటర్ బాటిల్స్ ఉన్నాయి ఇక్కడ, ఫ్రిడ్జ్లో పట్టుకురండి. బాటిల్స్ పట్టుకురండి, వాటర్ బాటిల్స్.
కొద్దిగా గ్లాసెస్ తీస్తారండి.
బెదరా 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 రా వెనక్కి.
దగ్గరే సార్, కూర్చోండి, మీరు నిలబడ్డారండి.
అమ్మాయి పర్లేదు.
అమ్మా రండి సార్, రండి సార్. షుగర్ ఎంత చూసారా? ఎప్పుడు? మొన్న కాదు, ఈరోజు ఈ క్షణం.
ఫోన్ కావాలా, ఏం కావాలి?
ఉన్నాయి ఉన్నాయి. అదే ఎందుకు బయట రాసి తెప్పించి ఎక్కడేగా తెచ్చుకుంటే సరిపోద్ది. ఎందుకు మెడికల్ షాప్?
ఎక్కువ ఉందా తక్కువ ఉందా?
110.
కరెక్ట్గా ఉందా? 120/80 కదా.
రండి. 110 120, 110. బీపీ 120 నార్మలే, నార్మలేనమ్మా. పేరు చెప్పండి.
అదే 2-3 రోజుల తర్వాత తీసుకురా, అప్పుడే చూస్తారు.
దగ్గర పెట్టుకోండి, దగ్గర పెట్టుకుని రేపు వచ్చినప్పుడు.
నాగేశ్వరరావు గారు ఫోన్ చేశారు.
బీపీ 130.
అదే స్టామ్లో 2.5 కంటిన్యూ అవుతున్నాను సార్.
చంద్రబిళ్ళ బీపీ బిళ్ళ కూడా వేసుకుంటున్నాను నేను, వారానికి కూడా వేసుకుంటాను.
సరే సరే.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Anaparthi Srinivasarao, MBBS, MD general medicine, అలాగే ఫెలోషిప్ ఇన్ డయాబెటీస్ మేనేజ్మెంట్, అంటే షుగరు, బీపీ, విష జ్వరాలు లాంటి డెంగ్యూ జ్వరాలు, అలాగే తల నరాలు, ఊపిరితిత్తులు, గుండె, కీళ్ల నొప్పులు, ఇట్లాంటి జనరల్గా వచ్చే ప్రతిరోజు వారు వచ్చే సమస్యలు అన్నీ చూసే స్పెషాలిటీ అండి నాది. ఫస్ట్ జనరల్ మెడిసిన్ దగ్గరకు వచ్చి వారి సమస్యలు పేషెంట్లు తెలుసుకుని చెప్పుకుని అవసరాన్ని బట్టి మిగతా స్పెషాలిటీ డాక్టర్స్కి చూపించడం జనరల్ మెడిసిన్ నుంచి స్పెషాలిటీ జరిగే ప్రక్రియ అది. సో ఆల్రెడీ మేము ఒంగోలులో ఈరోజు అంటే అనగా 20 తారీఖు ఏప్రిల్ ఆదివారం టంగుటూరులో మా SVIMS hospital Srinivasa institute of medical sciences బ్రాంచ్ని ఈ టంగుటూరు పట్టణంలో మేము ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ టంగుటూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న పల్లెలకి సంబంధించిన పేద ప్రజలకి ముఖ్యంగా వైద్య సహాయాన్ని అతి తక్కువ ఖర్చులో అందించాలన్న ఉద్దేశంతో టంగుటూరులో స్విమ్స్ హాస్పిటల్ బ్రాంచ్ని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ చాలామంది మిత్రులు, మన మొలకలపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే మధుసూదన్ రావు గారు, అలాగే చాలా వెంకట్రావు గారు, అలాగే వెంకటరామయ్య గారు, అలాగే ముఖ్యంగా
వెంకటరామయ్య గారు.
రామలింగం గారు.
రామలింగం గారు. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ తెలుగుదేశం నాయకులు ప్రముఖులు జయంత్ బాబు గారు, వారందరి సహకారంతో ఈరోజు ఈ ప్రారంభోత్సవాన్ని విజయవంతంగా ముగించాం. అలాగే ఈ ప్రారంభోత్సవాన్ని చేసింది మంత్రివర్యులు శ్రీ బాల వీరాంజనేయ స్వామి గారు, అలాగే మన యువ నాయకులు ప్రముఖులు మన దామచర్ల సత్య గారు ఈ హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. ఇది చాలా సంతోషం. ఈ హాస్పిటల్లో అన్ని జబ్బులకు సంబంధించిన ట్రీట్మెంట్ జరుగుతుంది. భవిష్యత్తులో అవసరానికి కొద్దీ ఇక్కడ స్పెషాలిటీస్, సూపర్ స్పెషాలిటీస్ అంటే గుండె, తల నరాలు, న్యూరాలజీ, గ్యాస్ ట్రబుల్ సంబంధించిన, గ్యాస్కి సంబంధించిన కానీ, ఎముకలకు సంబంధించిన కానివ్వండి, లేడీస్కి సంబంధించిన గైనకాలజీకి సంబంధించిన స్పెషాలిటీస్ కానివ్వండి, పిల్లల స్పెషాలిటీసు, కంటి వైద్యం కానివ్వండి, లేదన్నా చెవి, అన్ని స్పెషాలిటీసు ఇక్కడికి వారం వారం ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండేలాగా వైద్య సేవలు అందించాలనే ఆలోచన కూడా ఉందండి. అలాగే మాకు ఒంగోలులో ఉపా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. ఆ ఉపా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి నేను వన్ ఆఫ్ the director అండి. ఆ ఉపా సూపర్ స్పెషాలిటీలో దగ్గర దగ్గర 14-15 స్పెషాలిటీ వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా గుండె, ఊపిరితిత్తులు, గ్యాస్ ట్రబుల్కి సంబంధించిన డాక్టర్ గారు, అలాగే నరాలు, న్యూరాలజిస్టు, ఆర్థోపెడిక్స్, గైనకాలజీ, అలాగే పల్మనాలజీ, యూరాలజీ, అన్ని డిపార్ట్మెంట్స్కి సంబంధించిన డాక్టర్స్ అక్కడ ముఖ్యంగా సీనియర్ డాక్టర్స్ అందరూ అందుబాటులో ఉన్నారు. సో వారి సేవలను కూడా భవిష్యత్తులో ఇక్కడ ఉన్న టంగుటూరు పరిసర ప్రాంతంలో ప్రజలు, పేద ప్రజలకి అందుబాటులో తీసుకురావడానికి కోసం నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఇక్కడ టంగుటూరులో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ చుట్టుపక్కల ఉన్న పల్లెటూరులో ఉన్న ప్రాంతంలో ఉన్న ముఖ్యంగా పేద ప్రజలకి వైద్య సేవలు మరింత అందుబాటులో తీసుకురావాలి అతి తక్కువ ఖర్చులో. అలాగే ఏదైనా సీరియస్ వ్యాధులు వచ్చినప్పుడు చాలామంది పేద ప్రజలు చాలా ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. దానికి సపోర్ట్గా మాకు ఉపా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది. అక్కడ అతి తక్కువ ఖర్చుతోటి వైద్యాన్ని అందించడం జరుగుతుంది. అలాగే అతి పేదవారికి, అలాగే ఎన్టీఆర్ భరోసా ఆరోగ్య సేవలు, ఉచిత ఆరోగ్య సేవలు కార్డు ఉన్న వాళ్ళకి దగ్గర దగ్గర 15 రకాల స్పెషాలిటీస్ సంబంధించిన ఉచిత వైద్య సేవలు మన ఉపా సూపర్ స్పెషాలిటీకి అనుబంధంగా ఉన్న ఉపాస్ హార్ట్ కేర్, అంటే పాత రోజుల్లో రాజమ్మ గారి హాస్పిటల్ అనేవాళ్ళు సంతపేటలో, అక్కడ ఉపాస్ హార్ట్ కేర్ అనే సెంటర్ ఉంది. అక్కడ మొత్తం 15 రకాల స్పెషాలిటీకి సంబంధించిన అన్నీ కూడా ఆరోగ్యశ్రీ అంటే ఎన్టీఆర్ భరోసా ఉచిత ఆరోగ్య సేవలు అందిస్తాం మా ద్వారా. సో తద్వారా ఈ చుట్టుపక్కల ఉన్న అనేక గ్రామాలకి ప్రజలకి, ముఖ్యంగా పేద ప్రజలు ఎవరైతే ఆర్థికంగా వైద్యానికి నోచుకోలేని వాళ్ళు, ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తోడ్పాటుగా ఉండాలని, సపోర్ట్గా ఉండాలని ఇక్కడ ఈ టంగుటూరులో ఈ సెంటర్ని ప్రారంభించడం జరిగింది. ఈ సెంటరు శ్రీ ప్రత్తిపాటి వెంకట నరసయ్య గారి భవనంలో ఉన్నాము. ఈ భవనంలోనే డాక్టర్ కృష్ణారెడ్డి గారనే కంటి డాక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. అలాగే పక్కనే రాజరాజేశ్వరి బట్టల షాపు. ఇది కొండెపి బస్ స్టాండ్ అంటారు. ఈ కొండెపి బస్ స్టాండ్లో ఈ SVIMS Srinivasa Institute of Medical Sciences hospital ఈరోజు ప్రారంభించడం జరిగింది. అలాగే దీనికి మెయిన్ సంస్థ ongole 60 అడుగుల రోడ్లో స్విమ్స్ హాస్పిటల్ అని నేను అక్కడ చేస్తూ ఉన్నాను. అక్కడ కూడా జనరల్ మెడిసిన్ నేను, అలాగే గైనకాలజిస్టు శ్రీమతి సరోజినీదేవి గారు, అలాగే పిల్లల డాక్టర్, మిగతా ఇతర సదుపాయాలు కూడా అక్కడ ఉన్నాయి. పేద ప్రజలు ఏ కష్టంలో వచ్చినా, ఏ జబ్బుతో వచ్చినా కూడా ఈ రోజుని మేము చెయ్యందించి వాళ్ళకి చేయూతనివ్వడానికి కానివ్వండి, ఆదుకోవటానికి కానీ మాకు అన్ని సదుపాయాలు, అవకాశాలు, సౌకర్యాలు ఉన్నాయండి. ఎందుకంటే నేను ఇక్కడ ఉంటాను, ఏ ఇబ్బంది వచ్చినా అక్కడ ఉపా సూపర్ స్పెషాలిటీ.